Welcome to Star four T V news. Karimnagar municipality పద్దెనిమిదో డివిజన్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జమిలోద్దీన్ తన ఎన్నికల హామీలను వెల్లడించారు. పదిహేడవ, పద్దెనిమిదవ డివిజన్లు గెలిచిన వెంటనే అభివృద్ధి పనులు వేగవంతం చేస్తానని ఆయన తెలిపారు. మూతపడ్డ రెండు వాటర్ ప్లాంట్లను తిరిగి ప్రారంభించి రెండు రూపాయలకే మంచినీరు అందిస్తామన్నారు. కొత్తపల్లి బస్టాండ్ వద్ద ఎక్స్ప్రెస్ బస్సులు ఆగేలా చర్యలు తీసుకుంటానని, బస్టాండ్ ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. కురుమవాడలో డ్రైనేజీ సమస్యలను పరిష్కరిస్తానని, వడ్డే కాలనీ, రాణిపురం, ఎస్సీ కాలనీతో పాటు అన్ని కాలనీల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని జమిలోద్దీన్ ప్రజలకు హామీలిచ్చారు.
కరీంనగర్ నగరపాలక సంస్థ మున్సిపల్ ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయో ఇందులో గతంలో గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి కొత్తపల్లి ఒక ఐదు సంవత్సరాలు మున్సిపాలిటీగా ఉంది. ఆ తర్వాత ఇప్పుడు కరీంనగర్ నగరపాలక సంస్థలో విలీనమైన తర్వాత కొత్తపల్లి ప్రాంతాన్ని పదిహేడు పద్దెనిమిది రెండు డివిజన్లుగా విభజించడం జరిగింది. నేను పద్దెనిమిదవ డివిజన్ ఏదైతే జనరల్ సీట్ ఉందో అందులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. వాస్తవంగా ఈ డివిజన్లో చాలా అభివృద్ధి కుంటుపడి ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఒడ్డెర కాలనీ అయితేనేమి, రాణిపురం అయితేనేమి, ఎస్సీ కాలనీ అయితేనేమి, ఇంకా మిగతా చాలా కాలనీస్లో కూడా సరైనటువంటి డ్రైన్స్ లేవు. ఇక్కడ సర్లగడ్డ అని చెప్పి ఒక కుర్మవాడ ఉంటది. ఆ సర్లగడ్డలో మోరి నిర్మాణం ఉంది కానీ ఆ నీళ్లు బయటికి పోయే అవకాశం లేక ఆ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చి ఈగలు, దోమల, పందులతోని, కుక్కలతోని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఒక ఆలోచనతోని నేను కార్పొరేటర్గా పోటీ చేస్తా ఉన్నా. నా యొక్క మేనిఫెస్టోను కూడా నేను ఒక ఇరవై ఐదు పాయింట్ల రూపకంగా ఇందులో పెట్టడం జరిగింది. నేను ఒక డివిజన్ అభివృద్ధి కమిటీ, మహిళా అభివృద్ధి కమిటీ, యూత్ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ జరగాల్సినటువంటి అభివృద్ధి పనులను ముందుకు తీసుకుపోవాలని ఒక ఆలోచనతో ఉన్నా. ఎక్కడైతే సరైనటువంటి రోడ్స్ లేవో, డ్రైన్స్ లేవో ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తా అని చెప్పి నేను ఈ వార్డు ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కొత్తపల్లిలో బస్ స్టాండ్ లేక బస్సులు ఆగక కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి ఫిల్టర్ వాటర్ ప్లాంట్లన్నీ కూడా మూత వేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఈ ఫిల్టర్ వాటర్ ప్లాంట్లు ఈ డివిజన్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో రెండు రూపాయలకే ఇరవై లీటర్ల నీళ్లు ఇచ్చే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి ఇక్కడ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా మేనిఫెస్టో చదివిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నారు. ఉత్సాహంగా ముందుకొచ్చి మేము బీఆర్ఎస్ పార్టీకి తప్పకుండా ఓటేస్తామంటున్నారు. వారు గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలను కూడా ప్రజలు గుర్తుకు చేసుకుంటా ఉన్నారు. మేము పోయినసారి మోసపోయినాం, ఏదో తులం బంగారం ఇస్తాడని నమ్మి ఓట్లేసినాం, కానీ ఈ చేకూరుతోళ్ళు మాకు రెండు సంవత్సరాలు ఏం చేయలేదు అని అంటున్నారు. ఏడు సంవత్సరాలు ఎంపీగా ఉండి కేంద్ర మంత్రిగా ఉండి కూడా బీజేపీ నాయకత్వం కూడా మాకేం అభివృద్ధి పనులు చేయలేదు కాబట్టి మళ్ళీ ఒక్కసారి మాకు కేసీఆర్ రావాలని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. కారు గుర్తుకు బ్రహ్మరథం పడుతున్నారు. తప్పకుండా ఈసారి రెండు డివిజన్లలో కూడా కారు గుర్తు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.